హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యలు గుడ్డు పులుసు అండి. ఎప్పుడూ ఇగురులే కాకుండా ఇలా పులుసు పెట్టుకోండి, ఎంతో టేస్టీగా అయితే ఉంటుందండి. మనకి రైస్ తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. నేనైతే ఇలా పచ్చి రొయ్యలను శుభ్రం చేసుకుని, చిన్న పచ్చి రొయ్యలండి, పచ్చి రొయ్యలను శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఒక 5 గుడ్లను అయితే ఉడికించుకున్నానండి నేను. ఇలా గుడ్లు ఉడికేటప్పుడు అందులో కొంచెం సాల్ట్ అన్నా కళ్ళుప్పు అన్నా వెయ్యండి, గుడ్లు పగిలిపోకుండా నీట్గా వస్తాయండి. ఇలా గుడ్లను ఉడకబెట్టేసుకున్నాను. ఉడకబెట్టేసుకున్నాక నేనైతే ఇలా ఒక స్పూన్ తీసుకుని, నూడిల్స్ స్పూన్ తీసుకుని ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకోవటం వల్ల గుడ్డు లోపల దాకా వేగుతుందండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కాగిన తర్వాత ఈ గుడ్లను అయితే అందులో వేసేసుకుందామండి. కొద్దిగా పసుపు, కొంచెం కారం జల్లుకుందామండి. ఇలా జల్లుకున్నాక ఇలా గుడ్లను అయితే వేపేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే వేపేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. గుడ్లను అన్నిటిని కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకున్న ఈ గుడ్లను పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పొడవు సిరుకుల కింద కోసానండి. పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చిని అయితే కోసాను. అలాగే రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుందామండి. వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుందామండి. ఎలా వేగిన తర్వాత జీలకర్ర పేస్ట్ అండి ఒక స్పూన్ అయితే వేసుకుందాం. అది కూడా పచ్చివాసన పోయేదాకా వేపేసుకుందామండి. నేను ఒక 3 టమాటాలను అయితే ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేశానండి. అవి కూడా వేయించేసుకుని మూత పెట్టి మగ్గించేసుకుందామండి. టమాటా ముక్కలు బాగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోయిన టమాటా ముక్కల్లో అయితే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా వేస్తున్నానండి. వేసుకుని బాగా కలిపేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మనకు ఆయిల్ అంతా పైకి రావాలండి, అప్పుడే కూర టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు పచ్చి రొయ్యల్ని శుభ్రం చేసి పక్కన పెట్టాను కదా, ఆ పచ్చి రొయ్యల్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకు కలిపేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. ఎక్కువ చింతపండు వేయొద్దండి, ఎందుకంటే మనం టమాటాలను వేసాం కదా, ఎక్కువ చింతపండు వేస్తే మనకు పులుపు వచ్చేస్తుందండి కర్రీ. ఇలా నానబెట్టేసుకోవాలండి.
నానబెట్టుకు వేసుకున్న వాటిలో అయితే గుజ్జు తీసేసుకొని మనకి గుజ్జు తీసేసుకొని వేసేసుకోవాలండి. పచ్చి రొయ్యల్లోంచి వాటర్ అంతా పోయేదాకా, ఆయిల్ పైకి వచ్చేదాకా వేయించుకున్న తర్వాత చింతపండు వాటర్ వేసుకోవాలండి. చింతపండు వాటర్ కూడా వేసేసుకున్న తర్వాత మనం గుడ్లు వేపుకుని పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుని కర్రీ దగ్గరికి వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి. మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి, లేదంటే కింద అడుగంటేస్తుంది. చూసారు కదా, ఈ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్యలు గుడ్డు కర్రీ అయితే రెడీ అయిందండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చి రొయ్యలు గుడ్డు కర్రీ అయితే రెడీ అయిందండి. దీన్నైతే మనం ఏ విధంగా తయారు చేసుకుందాం చూసాం కదా. ఇప్పుడైతే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితేని. మనం తినే కొలది రైస్ని ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.